Hello everyone, welcome back to UV Home Foods. ఈరోజు స్పెషల్ alu fry. Alu fry ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పోపు గింజల్ని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయినాక అందులోకి ఇప్పుడు 3 గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేయాలి. అలాగే కొద్దిగా కరివేపాకుని వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు 3 నుంచి 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. దీనికి బదులు అల్లం పేస్ట్, అల్లం గార్లిక్ కూడా వేసుకోవచ్చు. ఇది వేయడం వల్ల చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఆలు ముక్కల్ని వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది, సరిగ్గా ఫ్రై అవ్వవండి. సో మీడియం ఫ్లేమ్ మీద చేసుకోవాలి. చూడండి, అయినవి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ప్రాపర్గా ఇలా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్ మీద 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కసూరి మేతిని తీసుకొని చేయితో నలిపి వేయాలి. కసూరి మేతి వేయడం వల్ల Alu fry చాలా టేస్టీగా వస్తుంది. దీనికి బదులు కొత్తిమీరనైనా వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఎమ్మీ టేస్టీ అయిన Alu fry రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. అండ్ ఇది ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళకు చాలా చాలా ఉపయోగపడుతుంది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి, ఓకేనా? మా వీడియో నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.